STUDIO4NEWS కి స్వాగతం. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా స్థానికంగా మెయిన్ రోడ్లో గల సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషుడు నాలం నరసింహారావు కుమారుడు మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ నుంచి మంచి స్వాతంత్ర యోధుడని, అతను దేశానికి చేసిన మేలును ఎన్నటికీ మరవద్దన్నారు. ఈ కార్యక్రమంలో నాళం పెదబాబు, వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ మరియు కార్నాటి కోటయ్య, కట్టెబోయిన సైదులు, దొంతిరెడ్డి, నీలారెడ్డి, గంజి బాలారెడ్డి, అన్నపరెడ్డి, కృష్ణ, పెట్రోల్ బంక్ సురేష్, లక్ష్మీనారాయణ, నారాయణపుర శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఇది 128వ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రముఖులంతా హాజరై ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు అప్పుడు మనం చేసినటువంటి త్యాగాలు, స్వాతంత్రత కోసం పోరాడినటువంటి విధానాలు అవన్నీ మననం చేసుకుంటూ భావి భారత ప్రజలు కూడా అతని మార్గంలో నడిచి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాము. జై హింద్.
చిన్న మాట్లాడు, నువ్వు మాట్లాడు, వీడియో తీస్తున్నా.
సుభాష్ చంద్రబోస్ వారసులు స్వీకరించకుండా మరి ఆయన మరణ విషయం తెలియజేయాలని మరి భారత ప్రభుత్వం ఆయనకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని ఈ ప్రాదేశిక భూభాగానికి ఆయన చేసినటువంటి మరి ఆయన వారసులు అడిగినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా చూస్తే సుభాష్ చంద్రబోస్ మరి ఒక భారతదేశంలోనే కాకుండా జర్మనీకి సంబంధించి, ఇటలీకి సంబంధించి, జపాన్కు సంబంధించి వాళ్ళ సైన్యంతో పాటు భారతీయ సైన్యాన్ని కూడా అంతర్జాతీయ సైన్యంగా మరి తీర్చిదిద్ది బ్రిటిష్ వాళ్ళకి సింహస్వప్నమై వాళ్ళ గుండెల్లో నిదిరి భారత స్వాతంత్ర్యం రావటానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి వ్యక్తి మహాత్మా గాంధీని కూడా స్వాతంత్ర్య ఉద్యమంలో కొన్ని విధానాల్లో సద్విమర్శ చేసినటువంటి వ్యక్తి. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్యని ఒక ఐసిఎస్ యువకుడు మరి యోధుణ్ణి ఓడించినటువంటి పరిస్థితి ఉన్నది. మహాత్మా గాంధీ అప్పుడు ఓటమి చంద్రబోస్ ఒక యువకుడుగా ఓడించింది అని చెప్పేసి పరిస్థితి. ఐసిఎస్ ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి దేశం కోసం మరి తన రక్తాన్ని దారపోసి.